Hello guys, welcome back to our channel. నేనైతే నిన్నటి వీడియోలో దేవర గురించి అయితే చెప్తాను కదండి. ఈ దేవర అనేది ఉగాదికి ముందు మా ఊరు సైడ్ పల్లెల్లో అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో అయితే జరుపుకుంటారు. ఉగాది వచ్చేలోపు అందరూ అయితే దేవరని అయితే కంప్లీట్ చేసుకుంటారు మ్యాక్సిమము. సో నేనైతే మా ఊరు అత్తాల ఊరైనటువంటి పాలూరుకి అయితే వచ్చాను. ఇక్కడ మొత్తం చాలామంది జనాలు అయితే వచ్చారు. వారిని ఊరో వాళ్ళే తమ సొంత చేతులతో అయితే తయారు చేస్తారండి. చాలా అందంగా అయితే తయారు చేస్తారు. ఆ తయారీ విధానాన్ని నేను ఫోటో తీద్దామంటే ఊర్లో వాళ్ళైతే ఒప్పుకోలేదు. 12 గంటల బయటకు వస్తుంది అప్పుడైతే తీసుకో అని చెప్పారు. దానికి ముందు దున్నపోతునైతే ఊరంతా అన్ని ఇళ్ళకి తిప్పి జొన్నకూడుని ధాన్యాన్ని సమర్పించుకుంటారు దున్నపోతుకి. సో తర్వాత 12 గంటలకు బయటకు వచ్చిన అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్లి దగ్గరలో చిన్న బట్టలతో కట్టిన గుళ్ళు అయితే కూర్చోబెడతారు. దాని ఎదురుగానే దున్నపోతునైతే బలి సమర్పించుకుంటారు. సో అదంతా అయ్యేసరికి ఉదయం 3 అయితే అయిపోయింది. దాని తర్వాత పొద్దున్నే లేచి చూసేసరికి 2 గొర్రెలను అయితే నా కళ్ళ ముందరనే వేసేసారు. వేసి మంచిగా ఏలాడదీసి టప్ప టప్ప 10-15 నిమిషాల్లో మొత్తం చర్మం వలుచుడు, ముక్కలు కొట్టుడు అంతా అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత వచ్చిన తలను కాళ్ళను మా మామ అయితే కాలుస్తూ కూర్చున్నారు మార్నింగ్. మా పల్లెల సైడ్ ఇళ్ళలోకి అయితే మొత్తం సూర్యుడు డైరెక్ట్ ఇంట్లోకి వచ్చినట్టు ఉంటుంది. వెంటిలేషన్ అంత చక్కగా ఉంటుంది. సో మా అత్త అయితే కట్టెల పొయ్యి మీద మొత్తం వంట అయితే స్టార్ట్ చేసి అయిపోయింది 12 కల్లా. సో మేము తినడం కూడా స్టార్ట్ చేసాం 12:30కి. మొత్తం తాళ్ళు కట్టేసి ఎండుచీలు అయితే ఎలాడదీశారు. దాన్ని డ్రై మటన్ అంటారండి. మిగతా విషయాల కోసం please do subscribe our channel the Ooragaya. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.